నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలో ఏడు, పది, పన్నెండు వార్డులలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. పన్నెండవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వార్డులో తిరుగుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. వాస్తవాన్వర్ధాయ నమః. స్వస్త్రాస్త్రాన్వ్యాః ఊర్ధ్వాయ జాయాతాయ నమో నమః. వాస్తవాన్వర్ధాయ నమః. వామదేవ.
నాగార్జున ఏం కాదు. పక్కోట్లో కొట్టు ఊరుకుంటా. బట్టలు పెట్టావా? బట్టలు పెడతా. అక్కడ టీటీడీ కళ్యాణం
మొత్తం మొత్తం పూర్తి. గడ్డి గారు బాగున్నారా అండి? అన్న, ఇది కూడా మీదేనా?
ఇప్పుడు పెన్షన్ మీకు శాంక్షన్ అయిందండి అమ్మా, లిస్టులో పేరు ఉందా?
వచ్చిందండి. మనం ప్రోగ్రామ్ పెట్టి ఇద్దామని ఆపారు సత్యనారాయణ ప్రోగ్రామ్.
ముందు డబ్బులు ఇచ్చేసేయండి, ప్రోగ్రామ్ తర్వాత పెడదాం. ఓకే చూడండి అమ్మా, ఇవి వీళ్ళిద్దరు ఉంటారమ్మా. ఏమైనా ఇబ్బంది వచ్చినా చెప్పండి.
మోకాల ఆపరేషన్ అయినాయి సార్.
ఆ.
పింఛనీ రావట్లేదు.
మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకోకూడదమ్మా.
అప్పుడు తట్టుకోలేక చేయించుకున్నా సార్, ఇంకా బాధగా ఉంది.
ఏముండదు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు నొప్పి కొద్దిగా ఉంటది, కానీ ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళ కోసం, డాక్టర్ల కోసం మోకాళ్ళ ఆపరేషన్ చేస్తున్నారు.
అదే అదే.
అది
పెద్ద కొడుకు చిన్న కొడుకు ఉంటారు.
ఏం చేస్తారు వాళ్ళు?
ఏ ఇంటికి పనికి వెళ్తారు.
ఎక్కడ
కూలీనాళ్ళు ఇంటికి పని చేసుకుంటారు.
పొలం ఉందా ఏమన్నా?
పొలం లేదు, ఒక పాచి ఉంది నాకు.
ఎక్కడుందమ్మా?
అటు ఉందండి.
ఎక్కడుంది?
పోస్ట్ బేస్ స్కూల్ గవర్నమెంట్ దాని.
ఒకటి. ఆరోగ్యం ఎలా ఉంది?
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఒంట్లో బాగా మందులు ఉంటాయి.
పొద్దున్న ఎన్నింటికి లేస్తావు?
పొద్దున్న ఏడింటికి.
ఏడింటికి లేస్తావు. లేచినాక ఒక అర్ధ గంట సేపు ఇక్కడ తిరిగి ఇక్కడ నడు. నడవకుండా కూర్చుంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి.
కూర్చోనండి. ఆ పని ఈ పని చేసుకుంటా, అన్నం కూర.
నడు. నువ్వు జీవితాంతం కష్టపడ్డావు, నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఇప్పుడు దాకా నీకు ఏ సమస్యలు రాలేదు, ఎందుకంటే కష్టపడి పనిచేసావు కాబట్టి.
చాలా
తిని కూర్చుంటే సమస్యలు వస్తాయి. నీ పేరమ్మా?
మోకాళ్ళు చలివేలు బెలమ.
ఇంటి పేరు? ఎలమల అలివేలు. ఏమైనా సమస్య ఉంటే అబ్బాస్ ఉన్నాడు, మన సత్యనారాయణ
అరే నాని చెప్పండి.
నీకేం సంబంధం?
ఓకే.
మన పేరు రాశాను. నీళ్ళ వాళ్ళు కూడా ఉన్నారా?
లేదు సార్, ఎర్రమల.
అవును.
Sir sir.
కూడా ఐదు.